అవినీతి అనేది సమాజానికి పట్టినటువంటి చెదలు లాంటిది. ఎప్పుడూ అది చెదలు తినుకుంటూ ఆ చెదలు పట్టినటువంటి వస్తువుని నాశనం కోరుతుంది తప్ప మరొకటి కాదు. సో ఆ విధంగా కొనసాగుతుంది. ఇది దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ ప్రజల, ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి ప్రజల యొక్క జీవితాలని పేదరికంలోకి, అంధకారంలోకి, వలసల్లోకి నెట్టివేసే పరిస్థితి, మరణాల వైపు, పౌష్టికాహారం లేక, ఆరోగ్యాన్ని చూపించుకునే ఆర్థిక పరిస్థితులు లేకుండా చేసి వాళ్ళని పేదరికంలో నెచ్చి మరణంలోకి నెట్టివేయబడుతున్నటువంటిది అవినీతి. ముఖ్యంగా అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, బ్యూరోక్రటిక్ విధానాలు ఈ దేశానికి పట్టినటువంటి చీడపీడలుగా చెప్పక తప్పదు. ఒక 11, 12 ఏళ్ల క్రితం భారత ప్రధాని, ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్విస్ బ్యాంకుల్లో దాచుకున్నటువంటి బ్లాక్ మనీని తీసుకొచ్చి, ఇండియాకి తీసుకొచ్చి, భారతదేశంలో ఉన్నటువంటి మైనారిటీ తిన్నటువంటి మెజారిటీ ప్రతి పౌరుడి అకౌంట్లో 16 లక్షల రూపాయలు వేస్తూ ఉన్నారు. 146 కోట్ల మంది ప్రజలకి ఒక్కొక్కరికి 16 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తానన్నారంటే, ఒక్క స్విస్ బ్యాంకులో దాచిన డబ్బులే అని ఉంటే మరి హవాలా ఏంది, ఇతర దేశాల్లో బ్యాంకులలో, ఇతర దేశాల్లో కొనుక్కున్న ఆస్తులు పాస్తులు ఏంది అనేది నేను అడుగుతున్నాను. ఒక స్విస్ బ్యాంకు లెక్కే చెప్తున్నారు. ఒక స్విస్ బ్యాంకు సంబంధించి మిగతా చోట్ల ఉన్నటువంటి, మిగతా దేశాల్లో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ ఏందని అడుగుతా ఉన్నాను. అందుకోసం భారతదేశానికి సంబంధించి ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఇదంతా పెట్టుబడిదారీ సమాజపు విషకౌగిలిలో నలుగుతున్నటువంటిది. అట్లా చెప్పాల్సి వస్తే భారతదేశం ఒక 500-600 కంపెనీలు, బహుళజాతి సంస్థల కనుసన్నల్లో, ప్రపంచం ఒక 4-5 వేల, 4 నుంచి 5 వేల మల్టీనేషనల్ కంపెనీలు, బహుళజాతి సంస్థల కంపెనీల కనుసన్నలలో ఇవి నడుస్తున్నాయి అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను మిత్రులారా. సో ఇది పరిస్థితి అని తెలియజేసుకుంటూ, సో మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు నిరుపేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. ఇది ఏ స్థాయికి పోయిందంటే ఈ దేశంలో ప్రజలందరూ పన్నులు కడుతున్నారు, సంపద సృష్టి చేస్తున్నారు. నీతి ఆయోగ్ సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి, నీతి ఆయోగ్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్యం గారు చెప్పిన దాని ప్రకారం వరల్డ్లో 4వ ఎకానమీగా ఉన్నది. అంటే ప్రజలు పనిచేస్తున్నారు, సంపద సృష్టి చేస్తున్నారు, పన్నులు కడతా ఉన్నారు. మరి ఈ సంపద అంతా ఎవడబ్బా సొమ్ము అని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తూ ఉన్నారు. సామాన్యులకి, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేద ప్రజలకు సంబంధించి ఒక రూపాయి వచ్చినప్పుడు ఎందుకు ఆపసోపాలు పడతా ఉన్నారు? సో ఇప్పటిదాకా ఈ దేశంలో 10 లక్షల కోట్లు ఈ దేశ ప్రజలందరూ గడిపిస్తే సుమారుగా 56 లక్షల కోట్లకు పైగా ఈ దేశంలో ధనిక లేకపోతే పెట్టుబడిదారీ సమాజానికి, బహుళజాతి సంస్థలకి ఈ ప్రభుత్వాలు, పాలక వర్గాలు, అది ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అట్లా ఉంచండి, వీళ్ళు ఇచ్చారనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో బ్యాంకులకు సంబంధించి ఒక రైతు, ఒక రైతు కూలో, వ్యవసాయ కూలో రోజు 4 చక్రాల బండి మీదో లేకపోతే రోడ్డు మీద పండ్లు, కూరగాయలు అమ్ముకునే సామాన్య ప్రజలు ఒక 5,000 10,000 అప్పు తీసుకుంటే వాళ్ళకి నోటీసులు ఇస్తారు, ఇళ్లలో వస్తువులు కొంచెపోతారు, రైతులైతే బండ్లు ఆవులు తీసపోతారు. ఇవన్నీ కార్యక్రమంగా ఎజెండాగా సాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సామాన్యుల మీద, ప్రజల మీద, వ్యవసాయ కూలీల మీద, రైతుల మీద ప్రతాపాలు చూపించే ఈ బ్యాంకింగ్ రంగం కానీ, ఈ ప్రభుత్వ రంగం కానీ, మరి ధనికులు ఎగ్గొట్టేటువంటి లక్షల కోట్ల రూపాయల్ని ఎందుకు తిరిగి రాబట్టలేకపోతుంది? వాళ్ళ ఆస్తులు ఎందుకు సీజ్ చేయలేకపోతుంది? సో సాక్షాత్తు ఆస్తులు సీజ్ చేసినటువంటి వాళ్ళు ఫలానా పార్టీలు, ఫలానా ఎన్డీఏలోనూ ఉంటే ఎన్డీఏ, యూపీఏ ఉంటే, లేకపోతే ఇండియా కూటమి ఉంటే ఇండియా కూటమికి సంబంధించిన నేతలకు మేము చెప్పే వెళుతున్నాము అన్నట్టుగా బరాబరుగా చెప్తా ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయి, ప్రపంచంలో ఇట్లాంటి పరిస్థితులే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా అవినీతి ప్రవాహం అభివృద్ధికి ఎక్కడలేని ఆటంకాన్ని కలిగిస్తుంది తప్పితే ఈ దేశ ప్రజల్ని అభివృద్ధి చేసే విధంగా లేదు అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరీమణులారా. ఇక ఆర్థిక వ్యవస్థలకు సంబంధించి మనం చెప్పుకుంటే మనం 4వ స్థానంలో ఉన్నాం. పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో అమెరికా 30.51 ట్రిలియన్ డాలర్ల స్థూల జాతీయోత్పత్తితో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది. ఇంత అభివృద్ధి చెందిన దేశం ఇతర దేశాలను భయపెట్టి ట్రేడ్ డీల్ కుదుర్చుకోవడంలో గల మతలబేంటో తెలియాలి. రష్యాతో స్నేహం చేయొద్దని, రష్యా ఆయుధాలు కొనొద్దని భారత్ లాంటి దేశాలకు అల్టిమేటం జారీ చేయటం ఉన్న పరిస్థితుల్ని మనకు అర్థమవుతా ఉంది. అమెరికా ఆర్థిక వ్యవస్థలో డొల్లతనాన్ని బయటపెడుతుంది తప్ప మరొకటి కాదు. ట్రంప్ ప్రతిపాదనలు ఏదైతే ఉన్నాయో అవి బ్యూటిఫుల్ బిల్తోనే బయటపడ్డాయి. ఆ బూర్జువా మల్టీనేషనల్ కంపెనీలు ప్రతినిధులు ఆ దేశ అధ్యక్షులైతే ఎలా ఉంటుంది అనేది అంతకుమించి మనం ఎక్కువ ఆశించలేం. పెట్టుబడిదారి స్వభావమే అంత అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా చైనా విషయానికి వస్తే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మనకి వెల్లడవుతాయి. చైనా ఆర్థిక వ్యవస్థకు సంబంధించి వచ్చినప్పుడు చైనా 19.23, 19.23 ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలో సెకండ్ వన్గా ఉన్నది ఆ ఎకానమీలో, వరల్డ్లోనే 200 దేశాలకు సంబంధించి. సో ఆ దేశాలకు సంబంధించి అయితే అక్కడ అవినీతి చోటు చేసుకుంటున్నటువంటి దాఖలాలు మనకు కనపడుతున్నాయి. జీ జిన్పింగ్ విధానాలే చైనా ఆర్థిక పతనానికి కారణమనేది ఆ జిన్పింగ్ను అధ్యక్ష పదవి నుంచి తప్పిస్తారనే వార్తలు కూడా వినపడుతున్నాయి. అంటే సాక్షాత్తు కమ్యూనిస్ట్ దేశంలో ఇట్లాంటి పరిస్థితి ఉందంటే అర్థం చేసుకోండి అవినీతి ఎంత మర్రిగోడలాగా వ్యవహరిస్తున్నారు. దాని తర్వాత జర్మనీ మెరుగైన స్థితిలో ఉంది. జర్మనీ 4.74 ట్రిలియన్ డాలర్లతోని మూడో స్థానంలో ఉన్నది ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలో. ఇండియా 4.1, 4.187, 4.186తోని జపాన్ మన తర్వాత ఉంది. మనం 187తోని నాలుగో స్థానంలో ఉన్నాం. సో అప్ అండ్ డౌన్స్ జరగవచ్చు, అది ప్రధానం కాదు. ప్రజల నిజ జీవితాల్లో వేరు ఎదుగుదలే చాలా ప్రధానమైంది అనేది నేను తెలియజేసుకుంటాను. ఆ తర్వాత స్థానాలకి మనం టాప్ 5 చెప్పాము ఇప్పటికే. అమెరికా, చైనా, అదేవిధంగా జపాన్, దాని తర్వాత మనము, జర్మనీ, జర్మనీ తర్వాత మనం, మన తర్వాత జపాన్ ఐదో స్థానంలో ఉంది. సో దాంతో ఇప్పుడు ఐఎంఎఫ్ వాళ్ళ గణాంకాల ప్రకారం మనం చూసినప్పుడు England, France, Italy, Canada, Brazil లాంటి దేశాలు ఆ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. 6, 7, 8, 9, 10 అట్లా. సో ప్రపంచ బిలియనీర్ల సంఖ్య పెరుగుతూ ఉంది. అందులో Elon Musk, Mark Zuckerberg, జెఫ్ బెజోస్ మొన్ననే పెళ్లి చేసుకున్నాడు. Larry Ellison, Warren Buffett, Bernard Arnault, Bill Gates వంటి కుబేరుల వద్ద సంపద వందల కొద్ది బిలియన్ల డబ్బు డాలర్ లోపల మూలుగుతుంది. ఎక్కువ మంది బిలియనీర్లు దేశంగా అమెరికా పేరొందింది. ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, సావిత్రి జిందాల్, శివనాడార్ వంటి భారతీయ కుబేరుల వద్ద బిలియన్ల కొద్దీ సంపద పోగుపడింది. సుమారు 900 మంది బిలియనీర్ల చేతిలో అమెరికా సంపద దాగుంది. చైనా, హాంకాంగ్లు సుమారు 500 పైగా బిలియనీర్ల చేతిలో ఉంది. ఇండియాలో 200 మందికి కుబేరుల చేతిలో సంపద పోగబడింది. అమెరికాలో కేవలం 10% మంది చేతుల్లోనే అధిక శాతం సంపద కేంద్రీకృతమైందని చెప్తా ఉన్నాం. భారతదేశం కుబేరులంతా తమ తమ వ్యాపారాలతో, తెలివితేటలతో దేశ సంపదను పెంచుకుంటున్నారా? వీరంతా తమకున్న సంపదతో దేశంలో కొద్ది శాతం మందికి ఉపాధి కల్పించవచ్చు, కానీ దేశ ఆర్థిక వ్యవస్థ బలపడడానికి వీళ్ళు చేసిన కారకార్యాలు ఏమి లేవు అనేది మనకు అర్థమవుతా ఉంది. సో మన దేశంలో 26% మందికి పైగా ప్రజలు ఇంకా దారిద్ర్య రేఖ దిగువనే ఉన్నారు. 5% మంది ప్రజలు అత్యంత దుర్భర జీవితం గడుపుతున్నట్టుగా చాలా నివేదికలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. సో అవినీతి జాడ్యం పోతే తప్ప ఈ దేశ ప్రజలు అభివృద్ధి గారు అనేది మనకు స్పష్టమవుతా ఉన్నది. చాలామంది దేశంలో చాలామంది నేతల మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఈడీ రైడింగ్స్, సిబిఐ దాడులు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్, అవి పొలిటికల్ గ్యాంబ్లింగ్ లాగా ఉన్నది. కానీ ఈ దేశ ప్రయోజనాల్ని చూసుకొని ప్రయోజనాన్ని డెవలప్మెంట్ చేసేవిగా మనకు కనిపించవు. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, వీటిని మనం మనల్లో పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకున్నాను. అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి ఇవన్నీ కూడా దేశ ప్రజల ఆర్థిక మూలాలని తీసుకువెళ్తున్నాయి. ఈ దేశంలో పరోక్ష పన్నుల పేరుతోని ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినీళ్ళ మీద, సినిమా టికెట్ మీద, పెట్రోల్ కొట్టించుకునే దగ్గర, పెట్రోల్ బండి బంకు దగ్గర, ఇట్లా ప్రతి దానిలో రూపాయి రూపాయి పన్నులు కడతా ఉంటే ప్రత్యక్ష పన్నులు దేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న ధనవంతులు ఎగ్గొడతా ఉన్నారు. పైగా ప్రజలు కట్టినటువంటి పన్నుల్ని దోసుకుంటున్నారు. ప్రభుత్వానికి డబ్బులు ఎక్కడివి? దేశ అధ్యక్షుడియా, ప్రధానమంత్రియా, రాష్ట్రపతియా, లేకపోతే ఇతర దేశాలకు సంబంధించి కూడా ఇది వర్తిస్తూ ఉన్నది. ఆ దేశంలో ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి ఆస్తులే పంచట్ల ప్రజల పన్నులు కట్టినటువంటి డబ్బుల్ని ఉప్పలంగా బినామీలకి, బడా నేషనల్ కంపెనీలకి, బడా బూర్జువాలకి, పెట్టుబడిదారులకి, అదేవిధంగా మల్టీనేషనల్ కంపెనీలకి కట్టబెడుతున్నారు తప్ప మరొకటి కాదు అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది నేనంటాం కాదు, ప్రపంచంలో వరల్డ్ బ్యాంక్ నుంచి జాతీయ ఆరోగ్య సర్వే దాకా, గ్రాస్ లెవెల్లో ఎన్ఎస్ఎస్ రౌండ్స్ దాకా, గ్రాస్ లెవెల్లో ఎన్జిఓస్ చేసే సర్వే దాకా ఈ నివేదికలన్నీ స్పష్టం చేస్తూ ఉన్నాయి. దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ అవినీతి పెరిగిపోయింది. దేశంలో అవినీతి చెప్పుకోలేనంత స్థాయిలో మర్రి ఓడల్లాగా భూమిలోకి పాతుకుపోయింది. దాన్ని కూకటి వేళతో పెకలించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇదే సూత్రం ఇదే సూత్రం ప్రపంచానికి కూడా వర్తిస్తుందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, దేశంలో ప్రజలు పేదలు కావటానికి, దేశంలో ధనికులు మరింత ధనికులు కావడానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నైతిక బాధ్యత వహించాలి. అవినీతి, ఆశ పక్షపాతం, బంధుప్రీతితోని బడా కంపెనీలకి, మల్టీనేషనల్ కంపెనీలకి, పెట్టుబడిదారులకి ఏదైతే ఉన్నదో వాళ్ళకి అప్పలంగా ప్రాజెక్టులు అప్పచెప్పి వీళ్ళ పర్సంటేజీలు వీళ్ళు తీసుకుంటున్నారు. ఆ విధంగా దేశ సంపదని కొల్లగొడుతూ కొద్దిమంది చేతుల్లో సంపద ఆవిష్కరణ చేస్తూ ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. ఇక కేసులకు సంబంధించి ముఖ్యంగా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులకు సంబంధించి ఈడీ, IT raidings సంబంధించి జరిగేటప్పుడు, కాంట్రాక్టుల వీళ్ళ మీద రైడింగ్స్ జరిగేటప్పుడు సంపద కేంద్రీకృతం చేసుకున్న వ్యక్తుల మీద, సంస్థల మీద, ఆర్గనైజేషన్స్ మీద దాడులు జరిగినప్పుడు ఆ కేసులు టన్నుల కొద్ది రోజులు, సంవత్సరాల తరబడి కేసులు పెండింగ్లో ఉంటాయి తప్పితే వాటి మీద ఏమీ అభివృద్ధి జరగదు. అధికార పార్టీలో జాయిన్ అయితే ఆయన వాషింగ్ పౌడర్ నిర్మా లెక్క, ఇతర పార్టీలో ఉంటే అతను పత్తిత్తు సుత్తపోస కాడు. ఆ పార్టీలో ఉంటే అవినీతి మరకలు ఉంటాయి. అతను వాళ్ళు చెప్పినట్టుగా అధికార పార్టీలోకి అటు కేంద్రంలో కానీ, అధికారంలో ఉన్న పార్టీలో కానీ, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలో కానీ జాయిన్ అయితే వాళ్ళు అంతలోనే బట్టల ఉతికినట్టుగా, చాకలి కులస్తులు బట్టలు ఉతికినట్టుగా ఏదైతుందో మా రజక సామాజిక వర్గానికి సంబంధించిన రజకులు బట్టలు ఉతికినట్టుగా అంతలోనే శుద్ధపూసలు అయిపోతారు వాళ్ళు. అధికార పార్టీలో జాయిన్ అయినప్పుడు వాషింగ్ మిషన్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి సర్ఫ్ వేస్తే ఎట్లయితే క్లీన్ అయితే అట్లా అధికార పార్టీలో జాయిన్ కాగానే వాళ్ళు పత్తిత్తులు శుద్ధపూసలు అయిపోతూ ఉన్నారు. సో ఆ విధంగా ఈ దేశంలో అవినీతి వేళ్ళు ఉనకపోయి దేశ ప్రయోజనానికి గొడ్డలు పెట్టుగా తయారయ్యారు. దేశంలో ఉన్నటువంటి సామాన్య, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి ప్రజలకు సంబంధించి మనుగడ కష్టంగా ఉన్నది. ఇది పోతే తప్ప కొత్త వ్యవస్థని నిర్మించుకోలేం, నవనిర్మాణం చేయలేం. అందుకోసం నవనిర్మాణం కోసం మనం ఓటేసేటి దగ్గర నుంచి అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టుగా మీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను, మీరు ఓటుని అమ్ముకొని బానిసలు అవుతారా, ఓటుని మంచి నాయకుడిని అనుకొని మీరు యజమానులు అవుతారా, రాజులు అవుతారా, మీరే నిర్ణయించుకోండి అంటాడు. సో ఓటుకు నోటుకు తీసుకునేటువంటి కార్యక్రమాన్ని బంద్ చేయాలి. ఈ ఓటుకు నోటు తీసుకునే కార్యక్రమం వల్ల సిన్సియర్ నీతిమంతులైనటువంటి సామాన్య జీవితాన్ని వాళ్ళ జీవితకాలాలు జీవించి ప్రజలకి ప్రపంచానికి రోల్ మోడల్గా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఆ పోటీ దగ్గరికి రావాలంటేనే భయపడిపోతూ ఉన్నారు. అసలు రాజకీయాల నుంచే చాలామంది వెళ్ళిపోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి వ్యవస్థ డబ్బులతో కొన్ని రాజకీయ పార్టీలు మా తెలంగాణలో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు అట్లా డబ్బుల వ్యవస్థ మొదలుపెట్టినాయి. సో అది నిరంతరాయంగా ప్రవాహంలాగా జరుగుతూ ఉంది. ఇది ఇవాళ రేపు ఢిల్లీ దాకా పోయింది, ఉత్తర భారతదేశానికి కూడా వ్యాపించింది. సో డబ్బుల రాజకీయాలు ఎల్లకాలం ఉంటాయని మేము భావించలేదులే, కానీ అట్లా అనుకుంటే మేము ఓటుకి నోటు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ఎంపీ అభ్యర్థుల్ని మేము చూసాం తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో. ప్రజలు ఉన్న వాళ్ళకి సంబంధించి బెటర్మెంట్కే ఓట్లు వేస్తున్నారు, కాదనలేం. కానీ ఓటుకు నోటు తీసుకోకుండా వేయండి, మంచి నాయకులు పుట్టుకొస్తారు. సమాజానికి వాళ్ళు ప్రాణాలను పణంగా పెట్టి కడుపులో బిడ్డలాగా చూసుకునేటువంటి నాయకులు ముందుకు వస్తారు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేసుకుంటున్నాను. అంతే తప్పితే ఓటుకి 500 తీసుకొని, ఓటుకు 1000 తీసుకొని, ఓటుకి 2000 తీసుకొని, ఓటుకి 3000 తీసుకొని, ఓటుకి 4000 తీసుకొని, ఓటుకి 5000 తీసుకొని, ఓటుకు 6000 తీసుకొని, ఓటుకు ఒక్కొక్కసాట ఛాలెంజింగ్ అయినప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు నేను చూస్తా ఉన్నాను. కొన్ని వార్డులలో ఓటుకు 6000 నుంచి 10,000 ఓడేస్తా ఉన్నారు. కొన్ని కుటుంబాలకు 10 ఓట్లు లేకపోతే ₹1,00,000 ఇస్తున్నారు 8-9 ఓట్లకే. కొన్ని కీలకమవుతున్నాయి గ్రామ పంచాయతీలకు సంబంధించి. రేపు గ్రామ పంచాయతీ స్థానిక సంస్థలు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. బీసీల రిజర్వేషన్లు ఇస్తారంటుంది, ఇవ్వనండి. జనాభా దామాషా ప్రకారం అడుగుతా ఉన్నప్పుడు ఎంత అవినీతి ఉండదు జనాభా దామాషా ఉన్నప్పుడు. సో వాళ్ళకు వాళ్ళే ఇది ఉంటారు. బీసీలు బీసీలు, ఎస్సీలు ఎస్సీలు, ఎస్టీలు ఎస్టీలు రిజర్వ్డ్ అయినప్పుడు వాళ్ళ కులాల్లో అంతమంది ధనికులు ఉండరు కదా, లేరు కదా. సంపద కొద్దిమంది చేతుల్లోనే కేంద్రీకృతమైంది కదా. సో అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. సో ధనికులు కొద్దిగా ఆధిపత్య కులాలకే ఇది ఎక్కువ డబ్బులు ఉన్నది కాబట్టి వాళ్ళు ఎట్లాగో జనాభా లెవెల్లో గెలవం కాబట్టి డబ్బులతోనే గెలిపించని డబ్బు కల్చర్ని తీసుకొచ్చారు. ఇది ఎల్లకాలం ఉంటుందని నమ్మట్లేదు. ప్రజలు ఏదో ఒకరోజు నిజాయితీగా మారినప్పుడు ఈ పొలిటికల్ పార్టీలకు సంబంధించి కూకటి వేళ్లతో పెకలించి ఒక సునామీలాగా, ఒక ఉప్పెనలాగా, ఒక భూకంపంలాగా కొట్టుకుపోతారు, వరదల్లో కొట్టుకుపోతారు, బంగాళాఖాతంలో వాయుగుండంలాగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసం ఈలోగా ప్రజలు అప్రమత్తంగా ఉంటూ ప్రజలు మంచి నాయకుని ఎన్నుకోవాలి. అవినీతి రహిత పాలన వచ్చినప్పుడు ఎక్కువ మంది ప్రయోజనాలు జరుగుతాయి అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. 21వ శతాబ్దంలోకి వచ్చినామని లెక్కలు చెప్తా ఉన్నారు. 21వ శతాబ్దంలో కూడా ఇంకా కోట్లాది మంది ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. ఆర్థిక అంతరాలు అమరాన్ని అంటుతున్నాయి. అవినీతి పెరుగుదల ఆర్థిక ప్రగతికి లోటుగా ఉంది. అవినీతి పెరగటం వల్ల ఆర్థిక ఎదుగుదల కుంటుపడతా ఉంది. సో ఆ విధంగా దేశానికి సంబంధించి ప్రజలకు సంబంధించి నష్టం జరుగుతూ ఉంది. ప్రజలంతా బాగుండాలంటే వారి బతుకులు బాగుపడాలి, వారి జీవన ప్రమాణాల స్థాయి పెరగాలి, ప్రజల వాస్తవ తలసరాదాయాలు పెరగాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ధనిక దేశాలు పేద దేశాలు వాటి ఆర్థిక అవసరాలు మాటున భయపెట్టి లొంగ తీసుకోవటం మనం అమెరికా ఇండియా పాకిస్తాన్ ఇష్యూలో ఎట్లా ఇది చేసిందో మనం చూసాం. సో పెద్దలరా మిత్రులరా, ఇవన్నీ ఉన్నాయి. మనతో కాకుండా మన సంబంధం లేని దేశాలు కూడా మన జీవితాల్లోకి వచ్చి చేస్తూ ఉన్నాయి. సో ఉరిదీయబడిన వాడికి ఉరితాడు ఎంత ఆధారము, భారతదేశంలో ఉన్నటువంటి రైతుకి అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు అదే పరిస్థితులు ఉన్నాయి. భారతదేశంలో 100కి 95% మంది, 90% నుంచి 95% మంది అప్పుల ఊబిలో ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి వ్యక్తిగత రుణాలకు సంబంధించి. ఇంకా చెప్పాల్సి వస్తే ఇది చాలదన్నట్టుగా మా తెలంగాణకి సంబంధించి ఒక్కొక్క హెడ్కి, ఒక్కొక్క మనిషి తలకాయ మీద 5 నుంచి 7 లక్షల అప్పులు ఉన్నాయనేది. ఈ కేంద్రంలో అప్పులు అవి వేరే సంగతి. సో ఆ విధంగా మాకు సంబంధం ఆ విధంగా మాకు సంబంధం లేకుండానే మా జీవితాలకు సంబంధించి మా జీవితాల మీద వీళ్ళు ఆధిపత్యం చెలాయిస్తూ మా జీవితాలను బుగ్గుపాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి, అందుకోసం అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి వ్యతిరేకంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశ ప్రయోజనాల కోసం, ఈ ప్రపంచ ప్రయోజనాల కోసం, మానవ సమాజ నవనిర్మాణం కోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతి రహిత నాయకుల ద్వారా ఈ దేశం అభివృద్ధి జరుగుతుంది. వచ్చిన కాడికి కొన్ని బిల్లులకు సంబంధించి సంక్షేమ పథకాల్లో కూడా లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారుల దగ్గర నుంచి కూడా ఇక్కడ కమిషన్లు తీసుకునే పరిస్థితిని చూస్తున్నాం. ఎంత దుర్మార్గంగా తయారైందంటే రాజకీయ వ్యవస్థ. వృద్ధాప్య పెన్షన్లు అవ్వ నలుగురు నవ్విపోదురు కాదా, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు చందంగా ఏదైతే ఉన్నదో ఆ విధంగా వృద్ధాప్య పెన్షన్లు కూడా గ్రామ కార్యదర్శి, సర్పంచ్ కలిసి ఆ 6 నెలల నుంచి సంవత్సరం పాటు అగ్రిమెంట్ రాయించుకుంటేనే శాంక్షన్ అవుతుందట. అది ఎంపీడీఓ ఆఫీసులో, మండలంలో, గ్రామాల్లో అయితే ఎంపీడీఓ ఆఫీసులో శాంక్షన్ చేస్తారు. మా మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ శాంక్షన్ చేస్తాడు. కార్పొరేషన్ ఖమ్మం లాంటి, హైదరాబాద్ లాంటి, వరంగల్ లాంటి గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో అయితే కమిషనర్ శాంక్షన్ చేస్తాడు. ఆ డబ్బులు ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినీళ్ళ మీద కట్టిన డబ్బులు. మరి వీళ్ళు ఎక్కడ శాంక్షన్ చేసిన వాళ్ళు, వాళ్ళు ఎక్కడ ఇచ్చిన వాళ్ళు, వీళ్ళ జేబుల్లో ఇచ్చేది? వీడి పైలు అక్కడ వేయటం కోసం 6 నెలల నుంచి సంవత్సరం సంబంధించి మాకేంది, ఏదో సినిమాలో కోట శ్రీనివాసరావులాగా అహనా పెళ్ళి అంటే అనుకుంటాను, అయితే నాకేంట, అయితే నాకేంటి, అయితే నాకేంటి, నాకేంటంట, అయితే నాకేంటి. సో ఇలా చందంగా తయారైంది తప్పితే ఈ దేశంలో అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం పోకుండా ఈ దేశం అభివృద్ధి జరగదు. రాగద్వేషాలకు అతీతంగా పనిచేసేటువంటి నాయకులు, నిజాయితీ, చిత్తశుద్ధి, ఎథిక్స్ కలిగినటువంటి నాయకులు రావాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశ ప్రయోజనాలు పణంగా పెట్టేటువంటి నాయకులు మన నాయకులు కాదు. వాళ్ళ వ్యాపార ప్రయోజనాల కోసం, వాళ్ళ కాంట్రాక్టు ప్రయోజనాల కోసం, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం చేసేటువంటి కార్యక్రమాల కథని ప్రజలు చరిత్రలో క్షమించరు. చరిత్రను చూసినప్పుడు భవిష్యత్ తరాలు క్షమించవనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశ ప్రయోజనాలు అంతిమంగా, ఈ రాష్ట్ర ప్రయోజనాలు అంతిమంగా, ముఖ్యంగా ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాన్య దిగువ మధ్యతరగతి ప్రజల యొక్క, మధ్యతరగతి ప్రజల యొక్క, ఈ దేశంలో అట్టడుగు వర్గాల యొక్క, ఈ దేశంలో ఆదివాసీల యొక్క, ఈ దేశంలో దళిత కాలనీల యొక్క, ఈ దేశంలో సంచార జాతుల యొక్క ప్రయోజనాలే ప్రధానమైనటువంటి ఎజెండాగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. నేను నక్సలైట్ ఎజెండాతో నాకు సంబంధం లేదు, మావోయిస్ట్ ఎజెండాతో సంబంధం లేదు, బీజేపీ ఎజెండాతో సంబంధం లేదు, కమ్యూనిస్ట్ ఎజెండాతో సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ ఎజెండాతో సంబంధం లేదని చెప్తా ఉన్నాను. ప్రధానంగా ఈ దేశ ప్రజలకు ఏది అవసరం అనేది అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి, అనేక కమిషన్లు వేసినటువంటి కమిషన్లు చెప్తా ఉన్నాయి. వాటిని సక్రమంగా అమలు చేయండి. ప్రజల మనోభావాలను గుర్తెరిగి వారి అవసరాలకు సంబంధించి మీరు ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ళ సమస్యను చెప్పుకోలేనటువంటి వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా తన కడుపులో నొప్పి వస్తుందనేది తెలియదు, అది ఎసిడిటీ నొప్పే, గుండె నొప్పే, కడుపులో నొప్పే తెలియనటువంటి ఒక పేషెంట్ ఉంటాడు, అమాయకుడు. అట్లనే ఈ దేశ ప్రజలు సామాన్యులు, నోరు లేనటువంటి పేదలు, దీనులు ఉన్నారు. దీన్ని అర్థం చేసుకునేటువంటి నాయకుడు, రాజకీయవేత్తలు ఈ దేశానికి అవసరం. మంచి మనసున్నటువంటి అధికారులు, ఐఏఎస్ అధికారులు, సివిల్ సర్వీసెస్ అధికారులు, ఈ దేశ ప్రయోజనం కోసం పనిచేసే అధికారులు అవసరం ఉన్నది. ఆ వైపుగా ఈ దేశాన్ని తీసుకువెళ్లాల్సిన అవసరం ఉన్నదని అయితే తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా ముందుకు పోవడం ద్వారానే ఈ దేశం అభివృద్ధి జరిగింది తప్ప ఏదో పెట్టుబడిదారులే జేబులు నింపి వాళ్ళు మోచేతి, మనం బోరింగ్ పంపు దగ్గర ఇట్లా నీళ్లు తాగుతుంటాం గ్లాస్ లేనప్పుడు, ఇట్లా నీళ్లు తాగే క్రమంలో ఇక్కడ మోచేతి నుంచి నీళ్లు పోతాయి. మోచేతి నుంచి పోయే నీళ్ల ద్వారా ఎవడి దాహమో తీరదు. ఖచ్చితంగా దోశలతోనో గ్లాస్తోనో తాగాలి. మనం తాగేటప్పుడు మనం ఇట్లా దోశ పట్టుకొని తాగేటప్పుడు ఒక బోరింగ్ దగ్గర నీళ్లు మోచేతి నుంచి ఎవరి దాహం తీరదు. అట్లనే పెట్టుబడిదారి సమాజం దయా దాక్షిణ్యాలతోని ఈ దేశంలో పేదరికం పోదు, ప్రపంచంలో పేదరికం సచ్చినా పోదు. అందుకోసం ప్రభుత్వ రంగం అనేది ఒకటి ఉండాలి. అది మీరు ఏ పేరైనా పెట్టుకోండి, సోషలిజం అనుకోండి, కమ్యూనిజం అనుకోండి, బహుజనయిజం అనుకోండి, బీసీయిజం అనుకోండి, ఫ్యూచరిజం అనుకోండి, దేశ నేషనలిజం అనుకోండి, ఏ ఇజం అన్నా పేరు పెట్టుకోండి, మాకు అభ్యంతరాలు లేవు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలకి ఈ దేశ సంపద ప్రజలు సృష్టిస్తున్నారు కాబట్టి సంపద పంపిణీ జరగాలి. ఆ వైపుగా వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవడం ద్వారా మాత్రమే ఈ దేశం నిజ తలసరి ఆదాయాల్లో పెరుగుదల, జీడిపిలో పెరుగుదల, జాతీయ ఆదాయం పెరుగుదల ఉంటుందని తెలియజేసుకుంటూ, ఏదో కొద్దిమంది బడా బూర్జువాల పెట్టుబడిదారుల యొక్క ఆదాయాలు పెరగటాన్ని అగ్రిగేట్ చేసి అదే నిజమైన అభివృద్ధి అంటే చెల్లదు. ఒకటికి ఒక రోజు కూలీ పోతే 200 వస్తాయి. ఇదే ఈ దేశంలో మల్టీ మిలియనీర్లకి పెట్టుబడిదారులకి 1 కోటి రూపాయలు వస్తాయి అనుకుందాం. ఆ కోటి రూపాయలు వచ్చినోడు ఈ పేద అసంఘటిత రంగ కూలీ ఇద్దరిది అగ్రిగేట్ చేసి చెప్తున్నారు. ఆయన కోటి వస్తే ఆయనకు 200 వస్తాయి, 50 లక్షల 100 రూపాయల ఆదాయం ఇద్దరిది అగ్రిగేట్ చేసి చెప్తా ఉన్నారు. నిజంగా ఆడి కోటి వచ్చాయి, ఈ రోజువారి 200 కూలికి పోయేవాడికి 50 లక్షల 100 రూపాయలు వచ్చినాయా? వాడి జీవితకాలంలో అంత డబ్బులు చూడకుండా వాళ్ళ జీవితాలు చాలించినటువంటి కేస్ స్టడీస్ నేను ఎరుగుదును. అనేక కేస్ స్టడీస్ చూసిన తర్వాత, అనేక జీవితాలు అధ్యయనం చేసిన తర్వాత, అనేక సమాజాన్ని అధ్యయనం చేసిన తర్వాత, అనేక ఆర్థిక నమూనాలు చూసిన తర్వాత, అనేక సామాజిక నమూనాలు చూసిన తర్వాత వీళ్ళు చేసే కాకి లెక్కలు, దొంగ లెక్కలు, నీతి ఆయోగ్ వాళ్ళు, ప్రణాళికా సంఘం వాళ్ళు వేసేటువంటి ఈ లెక్కలు దేశ ప్రయోజనాల్ని, దేశ ప్రజల యొక్క నిజ జీవితాల్ని ప్రతిబింబించేలాగా లేవనేది నీతి ఆయోగ్ చెప్పే లెక్కల ప్రకారం అర్థమవుతుంది. అందుకోసం ప్రణాళికా సంఘం, నీతి ఆయోగ్ ఏదైనా పెట్టుకుని సావండి, కానీ ఈ దేశ ప్రజల నిజ తలసరి ఆదాయాలు పెరగటం, వారి నిజ జీవితాల్లో వెలుగునింటమే ఈ దేశ అభివృద్ధి అని మేము భావిస్తా ఉన్నాం. ఆ వైపుగా నేను పనిచేసే వేదికలు పనిచేస్తాయి. సో అవినీతి రహిత సమాజం నిర్మించడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ, అవినీతికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళని కార్లు గుద్దిస్తున్నారు, అంబులెన్స్ గుద్దిస్తున్నారు, బస్సులు గుద్దిస్తున్నారు, ఆటోలు గుద్దిస్తా ఉన్నారు, వాళ్ళకి యాక్సిడెంట్ చేస్తున్నారు, చంపేస్తున్నారు, వికలాంగులు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ప్రజల తరపున మాట్లాడే వాళ్ళని గొంతుక లేకుండా చేస్తున్నటువంటి వాళ్ళని ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది, సమాజం నుంచి వెలివేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి.